పొదలకూరు రామ్నగర్ గేట్ సెంటర్లో చేపల దుకాణాలపై తూనికలు కొలతలు శాఖ అధికారులు ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. చేపల తూకాలలో తేడాలు ఉన్నట్లు గుర్తించిన అధికారులు పలువురిపై కేసులు నమోదు చేశారు. ప్రతి ఆదివారం రామ్నగర్ గేట్ సెంటర్లో చేపల వ్యాపారం విస్తృతంగా జరుగుతుంది. ఈ క్రమంలో కేజీకి 100 గ్రాముల చొప్పున తూకాల్లో తక్కువ ఉండడంతో వినియోగదారులు నష్టపోతున్నారు. దీంతో తూకాల్లో మోసాలను గ్రహించిన పలువురు వినియోగదారులు తూనికలు కొలతల శాఖకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో తూనికల కొలతల శాఖ ఇన్స్పెక్టర్ షేక్ రియాజ్ అహ్మద్ తనిఖీలు జరిపి ఎలక్ట్రానిక్ కాటాలలో తేడాలు ఉన్నట్లు గుర్తించి 3 కాటాలు సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఎవరైనా వ్యాపారస్తులు తూకాలలో తేడాలు చేస్తే, మోసాలకు పాల్పడితే కేసులు నమోదు చేస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
కరెక్ట్గా మరి ఇవ్వండి సార్, అది చూడండి సార్, మీ సార్ దాని ఆపరేటింగ్ తెలియదు కదా. మీరు పెట్టండి, దానికి కూడా పెట్టుకుంటాం కదా.
పెట్టుకుంటా, మైనస్ పెట్టుకుంటాం కదా. 50 గ్రాములు ఎక్స్ట్రా పెట్టుకుంటాం సిట్టింగ్లో పెట్టి.
అరకిలో అరకిలో సెట్టింగ్ పెట్టున్నారు. 5 కిలో రాయి పెట్టి అరకిలో.
పెట్టండి సార్, మీరు అనబాకండి 10 10 కాదు, ఎంత కేజీకి 30 గ్రాములు 40 గ్రాములు ఉండాలి, నాకు తెలియదు అని చెప్తున్నా.
ఇప్పుడు కాటాలు ఉంది కదా మరి.
ఇంకొక కాట కూడా తీసుకోండి, దాన్ని కూడా పెట్టండి.
ఇప్పుడు ఇది సరి చేయించుకొని ముద్ర వేయించుకుంటా వద్దా?
అంటే
వేపించుకుంటాం సార్, ఎందుకు వేపించుకోము,
అది
ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారు, ఇలాగే వాడతానంటారా?
ఎందుకు వాడతాం సార్?
మరి అదే కదా మేము చెప్పేది. మేము దాన్ని రెక్టిఫై చేసి దాన్ని కరెక్ట్ చేసి
దానికే కదా సార్ వచ్చింది.
కరెక్టే, ఇప్పుడు అది కరెక్ట్గా ఉంది కదా, దాన్ని ఇవ్వండి.
చెప్పేది మొత్తం వినండి, చెప్పేది మొత్తం వినండి.
నేను వచ్చి కలుస్తా కదా.
దాన్ని కరెక్ట్ చేసి దాన్ని ముద్రలేసి ఇక నుంచి ఇవి చేయము, ఇలా తప్పులు చేయకుండా కాటాలు తప్పులు లేకుండా సరి చేసుకుంటామని చెప్పాలి. మీరు ప్రజలకి కరెక్ట్ గా చేస్తాము.
సరే అట్లాగే చెప్తాము, మీరు ఆ కాటను కూడా ఇవ్వండి.
ఇక నుంచి అది అన్ని ఇస్తాము. 30 గ్రాములు
5 కిలోలు
కేజీకి ఎంత ఉంది సార్? మీరు 5 కేజీ 10 కేజీలు కాదు, కేజీకి ఎంత ఉందో మీరు అది కూడా మీ నోటితో మీరే చెప్పండి సార్.
కేజీ ఇప్పుడు 5 కిలోలు చేప కావాలి నాకు. నాకు 5 కిలోలు చేప కావాలండి. 5 కిలోలు చేప కావాలి నాకు. 4 కిలో తగ్గద్ది, 10 కిలోలు కొంటా, అరకిలో ఏంది?
అవును, కేజీకి ఎంత ఉంది సార్? ఇది ఎంత పెట్టుంది కేజీకి? పెట్టిన నేను నిలదీస్తాను కదా పోయి, ఎంత పెట్టింది కేజీ మీరే చెప్పండి.
కాగితం తీసుకుని వెళ్ళిపోండి, కరెక్ట్ చేసి ఇచ్చారు. ఇది మీ ఆధార్ నెంబర్, ఆధార్ కార్డు ఏది?
ఇవన్నీ వ్యాపారం డబ్బులే కదా సార్ కట్టుకోవాలి అదైనా.
పైన ఎట్ట అవుతుంది? ఆడ కట్టుకో, మరి ఆడే కట్టుకో నువ్వు.
మరి దానికి మైనస్ ఉంది, మరి దాని పరిస్థితి ఏం చేయాలి చెప్పండి? మీరు పెట్టిన దానికి 5 కేజీలు కానీ ఇంకా అయితే చూపిస్తాను. అది
మీరు తవకతవలు చేయకుండా గవర్నమెంట్ సీల్ వేసి ఇస్తారు మీకు.
మేము ముద్రలు వేయించుకుంటేనే కదా సార్ కాటా వచ్చింది మాకు.
ఏది ముద్ర వేయించుకున్నారు, ఏది చూపించండి, చూపించండి.
దీనికి వేయించున్నాము, దానికి వేయించున్నాము, అది టైం అయిపోయింది. మీకేం అయ్యల్లికి
గేట్ కదా
అంటున్నా కదా నేను మీకు.
ఇదే
ఆ.
ఏ కాటాలు
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.